బాగుంది.
ఫ్యామిలీ పిక్చర్ చూడొచ్చా?
ఫ్యామిలీ పిక్చర్ బాగుంది.
ఎక్కడా ల్యాగ్ లేదా?
ఎక్కడా లాగ్ లేదు, బాగుంది.
బ్లాక్ బాస్టర్ అంటారా?
బ్లాక్ బస్టర్.
బాగుందండి. ఫ్యామిలీ ఆడియన్స్ చూడొచ్చా? ఎక్కడా లాగ్ లేదు.
సినిమా బాగుంది లేదా?
ఆ, బాగా నవ్వుకున్నారా సినిమా?
సూపర్. సంక్రాంతి బాగా నవ్వుకున్నాం, బాగుంది ఈ సంక్రాంతి సాంగ్స్ అన్ని బాగున్నాయి సినిమాలో.
బాగుందా? సాంగ్స్ ఎలా ఉన్నాయి? సాంగ్స్ సినిమా ఎలా ఉంది? ఎక్కడ బోర్ కొట్టే సీన్స్ లేవండి సినిమాలో? బాగుందా? చూడొచ్చా? బాగుంది. సినిమా ఎలా ఉంది బాబు? బాగుందా? సార్, సినిమా ఎలా ఉంది? అందరూ చూడొచ్చా? ఎక్కడ బోర్ కొట్టే సీన్స్ లేవు? ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ. సార్, సినిమా ఎలా ఉందండి? ఎక్కడ అనిల్ రావు డైరెక్షన్ ఎలా ఉంది? డైరెక్షన్ బాగా చేశాడా?
ఏమో మాకైతే ఏం బాగాలేదు.
బాగుంది సార్. ఎక్కడ బోర్ కొట్టే సీన్స్ లేవండి? సెంటిమెంట్ ఎలా ఉంది? సినిమా బాగుందండి? సినిమా బాగుందా? బోర్ కొట్టే సీన్స్ ఏం లేవండి?
అస్సలు.
అది లాస్ట్ ఏదో మెసేజ్ ఇచ్చాడంట.
గురువుల్ని గౌరవించాలనేది చాలా చక్కని మెసేజ్.
మెసేజ్ డైరెక్షన్ బాగుందండి.
సూపర్.
సాంగ్స్ ఎలా ఉన్నాయి? Godari gattu song ఎక్కడ ఫ్యామిలీతో అందరూ చూడొచ్చు అంటారు.
అదిరింది.
ఎక్కడ ఎక్కడ అసభ్య సీన్
ఫ్యామిలీస్తోనే చూడాలి సినిమా.
ఈయన కూడా ఒక గురువు కాబట్టి బాగా కనెక్ట్ అయ్యాడు.
లేదు. బాగుంది, కామెడీగా ఉంది అయితే.
చాలా బాగుంది.
అంటే డైరెక్టర్ 3 గంటలు థియేటర్ రండి నేను నవ్విస్తా అంట.
బోర్ కొట్టించలేదు. 3 గంటలు కూర్చోబెట్టాడు. అసలు పోవాలన్న ఆలోచనే రాలేదు.
సంక్రాంతి బ్లాక్ బాస్టర్ అంటారు. సంక్రాంతి
Anil Ravipudi greatest
F2 బాగుందా, ఇది బాగుందా సార్? F2 బాగుంది, ఇది బాగుందా?
అన్ని ఇది బెస్ట్.
ఇది బెస్ట్ ఉందా?
Anil Ravipudi mark super.
Cinema ఎలా ఉందండి? ఎక్కడ బోర్ కొట్టే సీన్స్ లేవు? బోర్ కొట్టే సీన్స్ లేవు. బాగుంది, నవ్వుకున్నారు.
సినిమా సూపర్, మళ్ళీ మళ్ళీ చూడొచ్చు.
లాగ్ లేదా? లాగ్ లేదండి ఆడ లాగ్ లేదంట. అంటే చాలా తర్వాత వచ్చిందంటారు ఇలాంటి సినిమా.
చాలా రోజుల తర్వాత ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ చాలా బాగుంది సినిమా.
కామెడీ ఎలా ఉందండి? గుజరాత్ క్యారెక్టర్ ఎలా ఉంది? బాగుందా? కామెడీ బాగా నవ్వుకున్నారా? గుండ్రాజు క్యారెక్టర్ ఎలా ఉంది? గుండ్రాజు సినిమా ఎలా ఉంది? అందరూ చూడొచ్చు, ఫ్యామిలీ ఆడే అసభ్య సీన్ లేదు, హ్యాపీగా అందరూ ఎంటర్టైన్ నవ్వుకున్నారండి సినిమాలో. బాగుంది. వెంకటేష్ గారి యాక్టింగ్ ఎలా ఉందండి? సినిమా ఎలా ఉంది?
సూపర్ ఉంది. 2 years 3 years back ఎంతవరకు చూసేది, ఎప్పుడో నేను 10th class అయ్యేటప్పుడు చూసేది వెంకటేష్ సినిమా. నెక్స్ట్ సూపర్ హిట్ యాక్ట్ చేసింది.
ఇప్పుడు సంక్రాంతి 3 సినిమాలు వచ్చినాయి. బ్లాక్ బస్టర్ అంతేనా?
అయితే సంక్రాంతికి
బ్లాక్ బస్టర్ బాగా ఎక్కడ ల్యాగ్ లేవు.
సూపర్ ఉంది. Super family
family
బాగా తీశారు.
అదే వెంకటేష్ సినిమాలే మామూలుగా అట్లే ఉంటాయి, ఇంకా బాగా తీశారు.
ఇంకా అంటే సంక్రాంతి, గతంలో సంక్రాంతి వచ్చింది, దాని బెటర్ ఉందా?
దానికంటే బెటర్ ఉంది, ఇంకా బాగా తీశారు.
బాగుంది. అంటే డైరెక్టర్
మెయిన్ లేడీస్కి మంచిగా ఎంకరేజ్ చేసి చాలా మంచిగా తీశారు.
ఏమన్నా అంటే థియేటర్ రాని నేను నవ్విస్తా అన్నాడు, నవ్వించాడా?
సూపర్ సూపర్, మామూలుగా సూపర్ సూపర్. అలా తగ్గి సూపర్ తీశారు, బాగా తీశారు.
సాంగ్స్ బాగున్నాయండి.
సూపర్ వెంకటేష్ సినిమా ఇదివరకు నాగార్జున, వెంకటేష్, చిరంజీవి, బాలకృష్ణ తీసినప్పుడు అందులో బెస్ట్గా Block buster super.
ఈ సంక్రాంతికి బ్లాక్ బాస్టర్ అంటారు. Super super బాగుందా? సార్ సినిమా బాగుందండి. సార్ సినిమా ఎలా ఉంది? బాగుంది. ఎక్కడ బోర్ కొట్టే సీన్స్ లేవు.
అస్సలు
సినిమా ఎలా ఉంది? బాగుంది. బ్లాక్ బాస్టర్ అంటారు సంక్రాంతికి. సూపర్. సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది? అందరు చూడవచ్చు అంటారు. స్టోరీ బాగుందండి. ఎక్కడ ల్యాగ్ లేదు. కామెడీ ఉందండి బాగా. కడుపు నవ్వుకున్నారా? మంచిగా.
సూపర్ ఉంది.
ఎక్కడ బోర్ కొట్టే సీన్స్ లేవా?
ఏం లేవు, మస్తు లాగనేది ఏం లేదు.
ల్యాగ్ అంటారు, ల్యాగ్ లేదు.
సినిమా సూపర్ ఉంది. ఎక్సలెంట్ మూవీ. ఈ సీజన్ వచ్చిన సంక్రాంతి మూవీ అయితే బెస్ట్ ఫర్ సంక్రాంతి.
ఇప్పుడు ఎక్కడ చూసినా హౌస్ఫుల్ హౌస్ఫుల్ అంటున్నారు. ఎందుకైనా సినిమాలో కంటెంట్ ఉందండి.
సినిమా సూపర్ ఉంది, కంటెంట్ ఉంది, మెసేజ్ ఉంది, ఎమోషన్ ఉంది, భార్య భర్తల గురించి ఎలా ఉంటాయి, రిలేషన్ గురించి బాగానే ఉంది.
మెసేజ్ ఉంది, కామెడీ ఉంది.
సినిమా మొత్తం మామూలు కామెడీ ఉంది, యాక్షన్ ఉంది, ఎంటర్టైన్మెంట్ ఉంది.
ఎక్కడా లేదు. 3 గంటలు కూర్చోబెట్టాడు మంచిగా.
ఎక్కడ లేదు, ఎక్కడ మళ్ళీ బోరింగ్ లేదు. సూపర్ సినిమా.
ఈ సంక్రాంతి బ్లాక్ బాస్టర్ అంటారా?
సంక్రాంతి బ్లాక్ బస్టర్ దాని నమ్మైంది సినిమా.
3 సినిమా ఆ డైరెక్షన్ అలా చేసాడు అన్నమాట.
చినిగిపోతుంది. మస్తు తీశారు, మస్తు బాగుంది.
వేరే సాంగ్, 3 సాంగ్లు ఉన్నాయి. ఈ సాంగ్లలో ఏ బెటర్ ఉంది? బాగుందా? కామెడీ ఉందండి? నవ్వుకున్నారా?
మంచిగుంది, మంచిగుందండి సినిమా.
డైరెక్టర్ 3 గంటలు థియేటర్ రాని నేను నవ్వేస్తా అన్నాడు,
మంచిగుంది సినిమా, బాగున్నది సినిమా.
నవ్వించాడా?
బాగా జోకులు బాగున్నాయి, చిన్నోడు బాగుంది, ఇంకా పొట్టోడి చాలా మంచిగుంది.
ఇంద్రాజ్ గారు బాగుందంటారు. ఎక్కడ బోర్ కొట్టే సీన్స్ లేవు.
ఎక్కడ బోర్ లేవు, మంచి ఎంజాయ్మెంట్గా ఉంది.
ఫ్యామిలీతో వచ్చారా మీరు?
ఫ్యామిలీ.
ఎంతమంది వచ్చారండి మీరు?
మేము 12 మంది.
12 మంది వచ్చారు.
12 మంది. ఇదే.
12 మంది ఫ్యామిలీతో వచ్చారు, మంచి ఎంజాయ్ చేస్తూ ఉన్నారు.
మేము ఇంతవరకు మా ఫ్యామిలీ
అంటే గతంలో ఇలాంటి సినిమా చూడలేదంటారా?
ఈ కార్యం ఏది లేదు.
చాలా తర్వాత ఫస్ట్ సినిమా బాగా వచ్చారన్నమాట ఫ్యామిలీతో.
ఈ సంక్రాంతి తర్వాత ఇదే ఫస్ట్ సినిమా. మంచిగా ఉన్నది.